జై వాసవి. నేను సీతా మహాలక్ష్మి. పరమానంద లహరి గ్రూప్లో నా గిరిజా మేడం దగ్గర మేము నేర్చుకున్నాము. మేము ముగ్గురం స్నేహితులం. కవిత, నేను, అరుణ గారని. హైదరాబాద్లో ఉండేవాళ్ళు అరుణ గారు, కవిత గారు. తర్వాత ఇప్పుడు హైదరాబాద్లో కాకినాడ వచ్చేసారు అరుణ గారు. మేము ముగ్గురం చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. ఈరోజు స్నేహం గురించి చెప్పబోతున్నా. స్నేహం అంటే మైత్రి. స్నేహం అనే దానికి సంస్కృతంలో అర్థము వచ్చి జిడ్డు, అంటే తగిలితే వదలదు అని అర్థము. నవమాసాలు మోయని తల్లి, రక్తం పంచని తండ్రి, వాటా అడగని శత్రువు, బెత్తం పట్టని గురువు, చుట్టరికం లేని బంధువు, అక్షరాలతీతమైన పుస్తకము, రెండు శరీరాల్లో ఏక మనసు. రామసుగ్రీవులు కృష్ణ కుచేలులాగా కలకాలం స్నేహం సాగాలి. స్నేహానికి జాతి భేదం లేదని తెలిపిన వారు రామసుగ్రీవులు. ధనిక భేదతనం తేడా లేదని చెప్పిన వాళ్ళు కృష్ణ కుచేలులు. అలాగ ఉండాలి మనం స్నేహము. మా స్నేహం కూడా అలాగే ఉందండి. మేము చాలా సంతోషంగా హ్యాపీగా ఉండేవాళ్ళం ముగ్గురం. ఇప్పటికి కూడా మేము మేడం దగ్గర నేర్చుకుని 4 ఏళ్ళు అయింది. అన్నీ నేర్చుకున్నాము. మేడం చెప్పినిచ్చిన మొత్తము శివానంద లహరి, సౌందర్య లహరి, ఆర్యా శతకము, మూక పంచస్తుతి అన్నీ, ఆర్యాద్విశతి, భూవరాహ స్తోత్రము, శ్రీనివాస విద్య అన్నీ మేడం దగ్గర మేము ముగ్గురం మణిదీప వర్ణన ముగ్గురు అన్నీ నేర్చుకున్నాము. చాలా సంతోషంగా ఉన్నాము. 3 ఏళ్ళైనా మా స్నేహం ఇంకా కొంచెం కూడా మారలేదు. మేము అందరం ఇంత హ్యాపీగా ఉండటానికి కారణం గిరిజా మేడం గారే. మేము ఒకసారి కాశీకి వెళ్ళాము. కాశీకి వెళ్ళేటప్పుడు అందరు మమ్మల్ని మేము ముగ్గురం ఒకసారి నేను అరుణ గారు కాశీకి వెళ్ళాము ఒకసారి. అప్పుడు అందరు మేము వెళ్ళేటప్పుడు ఆన్లైన్ స్నేహం ఫ్రెండ్స్తో వెళ్తున్నారు జాగ్రత్త అని ఎంతమంది చెప్పారు. మేము 9 రోజులు అక్కడ ఉండాలని బయలుదేరి టికెట్స్ తీసుకొని రూమ్స్ బుక్ చేసుకొని వెళ్ళాము. అయితే చక్కగా 10 రోజులు కూడా ఒక్క క్షణం కూడా విడిపోకుండా ఎంత చక్కగా ఉన్నామో. అక్క చెల్లెలు కూడా, అమ్మ కూతురు కూడా ఎప్పుడన్నా ఏమన్నా మాట అనుకుంటారేమో, మేము ఎక్కడా ఒక్క మాట అనుకోకుండా ఎంత హ్యాపీగా గడిపామో అంత హ్యాపీగా గడిపాము. ఇప్పటికి కూడా అది మర్చిపోలేము. మళ్ళీ కూడా అట్లా ఉండాలా చెయ్యాలని చాలా ఆశగా ఉంటుంది. దేవుడు మాకు ఇంకోసారి అవకాశం ఇస్తే అందరం కలిసి ఉండాలనుకుంటున్నాము. ఇప్పుడు కూడా మా ముగ్గురులో ఎక్కడ కలుస్తామా, ఎక్కడ ముగ్గురు ఒకటిగా ఉంటామా అని ఆ తపన ఉంటానే ఉంటుంది. ముగ్గురం ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళకి వెళ్ళాం, ఒకరికొకళ్ళు చీరలు పెట్టుకున్నాం. మా షష్టి పూర్తికి వాళ్ళు వచ్చారు. అన్నీ చాలా బాగా జరిగినాయి. ఇప్పుడు నేను కట్టుకున్న ఈ చీర కూడా కవిత ఇచ్చిన చీర, కవిత నాకు పెట్టిన చీర. నాకు ఎంత సంతోషంగా ఉంటుందో వాళ్ళు ఇచ్చిన చీరలు కట్టుకునేటప్పుడు. ఈ ఆనందాన్ని మేము మర్చిపోలేం. దీని అన్నిటికీ కారణం గిరిజా మేడం గారే. ఈ మేడం మాటని మేము ఎప్పుడు గౌరవిస్తాం. ఆ మేడం ఎప్పుడు ఏది చెప్పినా కూడా చేస్తూనే ఉంటాము. మాకు వీలైనంత వరకు అన్ని క్లాసులకి కలుస్తా, మాట్లాడుతూ, చూస్తానే అన్నిట్లో పాల్గొంటానే ఉంటాము. ఈ అవకాశం మాకు కల్పించిన గిరిజ గారిని మేము జన్మ జన్మలకి మర్చిపోలేము. మేము ముగ్గురము ఉండే వరకు మేడం కూడా మా ముగ్గురు మనసులో ఉంటారు. ఈ ఈ అనుబంధాన్ని ఎవ్వరూ వేరు చేయలేరు. ఇది మాత్రం నిజంగా నిజం. చాలా చాలా సంతోషం. మాకు ఎంత ఇదిగా ఉండాలో అంత ఇదిగా ఉంది. చాలా బాగా నేర్చుకున్నాము. చాలా బాగా ఇప్పుడు కూడా ఆ మేడం మూలాన అన్ని క్లాసులు.